Hi viewers, this is Paru's world. ఈరోజు నేను గోంగూర చట్నీ, ఆల్రెడీ మీకు గోంగూర పచ్చి చట్నీ చూపించాను. కాకపోతే ఈరోజు గోంగూర పచ్చిమిర్చి అండ్ మిక్సీలో నాటు పచ్చడి చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ బాణలి పెట్టుకున్నాను. అందులో సరిపడా ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నా, ఎక్కువ శాతం ఇందులో పచ్చిమిర్చి ఉంటుంది. అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి గడ్డలు రెండు తీసుకున్నాను చిన్నవి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కడుక్కొని పెట్టుకున్నాను. గోంగూర చిన్న కట్టలు ఒక ఐదు తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను అన్నీ. పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం దూరగా వేయించుకొని తీసుకోవాలండి, మరీ ఎక్కువగా కూడా వేయించొద్దు, దూరగా వేయించాలి. కొంచెం పండు, కొంచెం గ్రీనిష్ ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నాను, బాగుంటుంది. ఓకే అండి, మిర్చి వేగాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి డైరెక్ట్గా తీసుకుంటున్నా. ఇప్పుడు ఇదే ఆయిల్ కొంచెం ఉంటుంది కదా, అందులో కడుక్కున్న గోంగూర ఆకు వేస్తున్నాను. చూడండి, ఆకు కాస్త దగ్గర పడింది. దీంట్లో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చింతపండు కొంచెం నానితేనే తొందరగా అవుతుందండి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నా. నీళ్లు తగలకుండా కొంచెం వేయించాలండి, కా అట్లయితే కొంచెం నిలువగా ఉంటుంది పచ్చడి. అలాగే దీనికి సరిపడా, ఆకుకు సరిపడా మాత్రమే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. చూడండి, ఇది వేగి దాంట్లో ఉన్న తేమ కొంచెం బయటకు వచ్చేసింది. కొంచెం ఆకు వేగుతేనే పచ్చిదనం పోతుంది, బాగుంటుంది. ఇప్పుడు మనం పసుపు, ఉప్పు, చింతపండు, గోంగూర ఆకు వేయించుకున్నామండి. ఇది అయింది, గ్యాస్ ఆఫ్ చేద్దాం. ఇది కాస్త చల్లారాలి. ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, దీంట్లో మనం ఎల్లిపాయలు అండ్ ఒక టూ స్పూన్స్ జీలకర్ర, పచ్చిమిర్చి కారంగా ఉంటాయి కాబట్టి దానికి సరిపడా సాల్ట్ ఉండాలి. దీంట్లో కూడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. దీనికి సరిపడా దీనిది, దానికి సరిపడా దానిది వేయాలి. కాస్త రెండు చల్లారాక అప్పుడు మిక్సీ చేసుకుందాం. పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిగడ్డ వేసానండి. దీంట్లో సాల్ట్ వేసాను. ఇది మిక్సీ చేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ అన్నీ కలిపి ఒకసారి కాకుండా ఇది కొంచెం మెత్తగా చేసుకున్నాక అప్పుడు బరకగా గోంగూర చేసుకోవాలి. ఇది మిక్సీ పైన పెట్టేస్తున్నా, ఒక్కసారి ఆడించామంటే ఓకే అండి. మిర్చి పట్టాను. ఇప్పుడు గోంగూర ఇందులోకి వేస్తున్నాను. ఉడికించుకున్న గోంగూర వేసేసాను. దీన్ని కొంచెం పైకి కింది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్క రౌండ్ టక్కున ఆన్ చేసి ఆఫ్ చేయాలి. ఇప్పుడే సాల్ట్ ఏమైనా తక్కువ ఉన్నా కూడా చూసుకోవాలండి. తర్వాత కలుపుకున్న దానికన్నా ఇలా మిక్సీ టైంలో కలుపుకుంటే బాగుంటుంది. ఓకే అండి, కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కొంచెం వేస్తున్నా, చిన్న స్పూన్. వావ్, చూడండి ఎంత చక్కగా. నేను ఏదైనా నిజంగా కూడా గ్రీనిషే చేస్తున్నాను, అనుకోకుండానే గ్రీనిష్ చేస్తున్నాను. పచ్చదనం పరిశుభ్రత అన్నట్టుగా చాలా బాగా చేస్తున్నాను. చూడండి బాగుంది. దీంట్లో పోపు కూడా పెట్టుకోవచ్చు. పోపు చేస్తే ఏంటంటే కొంచెం చప్పబడుద్ది, లేకుండా ఇలా రాగానే తినాలి. వేడి వేడి అన్నంలో ఇది వేసేసుకొని అలాగే ఆనియన్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు అంచు పెట్టుకుంటూ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.